రైట్, బీఆర్ఎస్ పార్టీ నాయకుడు హుజురాబాద్ MLA padi kaushik reddy arrest అవుతున్నట్టుగానైతే మనకు వార్తలు వస్తున్నాయి. సో బ్రేకింగ్ న్యూస్ ఇదే. బీఆర్ఎస్ MLA padi kaushik reddy అయితే అరెస్ట్. శంషాబాద్ ఎయిర్పోర్ట్లో కౌశిక్ రెడ్డిని అరెస్ట్ చేసిన వరంగల్ సుబేదారి పోలీసులు అని చెప్పేసి అయితే మనం ఇక్కడ వార్త చూస్తున్నాం. ఫస్ట్ అరెస్ట్ అవుతున్నటువంటి విజువల్స్ అయితే చూద్దాం. అరెస్ట్ అయిన తర్వాత అసలు ఎందుకు అరెస్ట్ అయ్యింది అనే ఒక విషయం కూడా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాం.
తప్పేంది? మీరు చేసిన అన్యాయం ఏంది? ప్రజల కోసం బరాబర్ ఆ క్వారీలో ఇబ్బంది అవుతుంది, ఇల్లీగల్గా నడుస్తుంది క్వారీ. అది రేవంత్ రెడ్డి బేనామీ, సీతక్క బేనామీ, కడియం శ్రీహరి బేనామీ, ఎమ్మెల్యే నాగరాజ్ బేనామీ. వాళ్ళ బేనామీలకి కొంగ ఎన్ని రోజులు కాస్తారు? గ్రామంలో ఇల్లీగల్ మైన్ నడుస్తూ ఉంది. ఇది ఆయన రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో సీతక్క, తర్వాత కడియం శ్రీహరి, ఎమ్మెల్యే నాగరాజ్ గారి బెనామీ ఖచ్చితంగా నిలదీస్తాం, ఖచ్చితంగా అడుగుతూనే ఉంటాం, ఊరుకునే ప్రసక్తే లేదు. మీరు చేస్తున్న అన్యాయం, ఇల్లీగల్ మైనింగ్ నడుస్తుంది. అక్కడ కేవలం టూ అండ్ హాఫ్ హెక్టర్స్ మాత్రమే ఉంటే ఇలా ఆడ ఇల్లీగల్ మైనింగ్ ఇరవై ఎకరాలలో చేస్తూ ఉన్నారు. గుండేడు గ్రామ ప్రజలందరికీ కూడా చాలా ఇబ్బంది అవుతా ఉంది. గుండేడు గ్రామ ప్రజలు మొత్తం కూడా ఇబ్బంది పడతా ఉన్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఆ ప్రజలు ఇలా హెల్మెట్లు పెట్టుకొని మరి హెల్మెట్లు పెట్టుకొని మరి చేసే పరిస్థితిగా ఉంది. ఇలా ప్రజలందరూ కూడా గమనించాలి. ఇలా రేవంత్ రెడ్డి గారు చేస్తున్న అక్రమ అరెస్టులు, అక్రమ కేసులకి నువ్వు రేవంత్ రెడ్డి గుర్తుపెట్టుకో, నువ్వు ఎన్ని కేసులు పెట్టినా ఎన్ని బెదిరించినా భయపడేది లేదు. నీ మాత్రం నీ సంగతి తప్పకుండా చెప్తాం, ఖచ్చితంగా ప్రజలలో చెప్తాం, ఖచ్చితంగా చెప్పే ప్రయత్నం చేస్తాం. జై తెలంగాణ, జై కేసీఆర్.
సో జై తెలంగాణ జై కేసీఆర్ అయితే ఉంటుంది. కానీ అయితే ఈయన అరెస్ట్ కారణం ఏంటంటే, ఇగో యాభై లక్షలు ఇస్తావా చస్తావా, లైవ్లో సంచలన నిజాలు బయటపెట్టిన padi kaushik reddy బాధితుడు. సో ఏంది padi kaushik reddy ఏం చేసిండంటే ఒక వ్యాపారిని యాభై లక్షల రూపాయలు ఇవ్వమని చెప్పేసి అయితే ఇబ్బంది పెట్టినట్టుగా గతంలో మనం వార్త చూస్తున్నాం. జిఎస్ఆర్లో వచ్చింది, ఒకసారి చూద్దాం. ఇగో
ఆయన పేరు ఏం పేరు, కేటీ రామారావు ఆడికి కమలాపూర్కి వచ్చిండు. ఆయన మైనింగ్ మినిస్టర్.
ఓకే, కొంచెం గట్టిగా మాట్లాడండి.
ఆయన మైనింగ్ మైనింగ్ మినిస్టరే.
ఓకే,
ఆయన మైనింగ్ మినిస్టర్ వచ్చినప్పుడు ఈ కే ఈయన ఎమ్మెల్సీ ఉండే
కౌశిక్ రెడ్డి.
కౌశిక్ రెడ్డి. రెడ్డి నువ్వు కొంచెం పైసలు ఇవ్వాలి అంటే ఎన్ని అంటే యాభై అంటే నేను ఎక్స్పెక్ట్ చేయలే, ఐదు లక్షలు రెండు లక్షలు అడుగుతారు కావచ్చు అనుకున్నా.
యాభై లక్షలు ఇవ్వనట్టు ఆయన ఎక్స్పెక్ట్ చేయలేదట.
యాభై లక్షలు అడిగిండు. యాభై
గతంలో కూడా ఇరవై ఐదు లక్షలు తీసుకున్నట్టు చెప్తా ఉన్నారు.
అదే విషయం అదే విషయం చెప్తున్నా.
ఓకే.
మాట్లాడకుండా మాట్లాడకుండా రెండు మూడు సిట్టింగ్లు అయినాక, టూ సిట్టింగ్స్ అయినాక నేను ఇరవై ఐదు లక్షలు ఇచ్చా ఇచ్చేందుకు మెంటల్గా ప్రిపేర్ అయినా.
ఇచ్చేసిన.
ఓకే.
ఇచ్చినప్పుడు ఏమన్నా అంటే మళ్ళీ రేపు అసెంబ్లీ ఎలక్షన్ రెండు నెలల్లో వస్తున్నాయి, మళ్ళీ నన్ను అడగద్దు, నాకు నా కెపాసిటీ అంత లేదని చెప్పిన.
ఆ.
సో క్లియర్గా యాభై లక్షలు అడిగితే ఏదైనా కానీ ఎమ్మెల్యే కదా బెదిరిస్తుండు కదా సో అని చెప్పేసి ఎమ్మెల్సీ కదా బెదిరిస్తుండు కదా అని సో ఏదో ఒక కారణంతో మినిస్టర్ కేటీ రామారావును కూడా ఇన్వాల్వ్ చేసిర్రు, ఏదేదో జరుగుతుందని చెప్పేసి ఇరవై ఐదు లక్షలు ఇవ్వడానికి అయితే సిద్ధమైండట, మెంటల్గా ప్రిపేర్ అయ్యిండట. తర్వాత ఇరవై ఐదు లక్షలు ఇచ్చినట. మీ ఇచ్చేటప్పుడు చెప్పినట, సార్ మళ్ళీ అసెంబ్లీ ఎన్నికలు వస్తున్నాయి, నన్ను ఏమైనా మళ్ళీ ఇంకిన్ని పైసలు అడిగితే నేను ఇచ్చే పరిస్థితి లేను సార్, నాది ఇంతే పరిస్థితి అని అంటే, ఏ లేదు ఎలక్షన్ అప్పుడు నాకు మస్తు పైసలు వస్తాయి, నువ్వు అట్లేం టెన్షన్ పడే అవసరం లేదని చెప్పి చెప్పినట్టుగా ఇక్కడ బాధితుడు చెప్తున్నటువంటి వర్షాన్ని వింటున్నాం.
ఆ.
ఓకే, నాకు అప్పుడు మస్తు పైసలు ఉంటాయి, నేను నా అవసరం లేదన్నా, నేను అడగా.
ఓకే నాకు అప్పుడు మస్తు పైసలు ఉంటే నాకేం అవసరం లేదన్న అని చెప్పినట్టు. సో ఇది ఇది ఈ కేసుకు సంబంధించిన అంశమే అనేది అయితే అందరూ అనుకుంటున్నారు. మొత్తానికైతే యాభై లక్షల రూపాయల గురించి బెదిరించినటువంటి ఆ కేసేనా మరి ఇంకే కేసు ఐడియా లేదు. ఇప్పుడైతే పాడి కౌశిక్ రెడ్డిని శంషాబాద్ ఎయిర్పోర్ట్లో పోలీసు అరెస్ట్ చేసినట్టుగా అయితే మనం
ఎందుకోసం చేస్తారు? అసలు నేను చేసిన తప్పేంటిది, నేను చేసిన అన్యాయం ఇందులో రాస్తున్నారు కదా. ఇదేంటికల్ మైండ్ నడుస్తా ఉంది. ఇది.
సో ఇల్లీగల్ మైనింగ్ నడుస్తూ ఉందని చెప్పి చెప్తున్నాడు. మరి ఆయన ఎక్కడికి విదేశాలకు పోతున్నాడా మరి ఎక్కడికి పోతున్నాడో తెలియదు. శంషాబాద్ ఎయిర్పోర్ట్లో పాడి కౌశిక్ రెడ్డిని అయితే అరెస్ట్ చేసినట్టుగానైతే మనకు వార్తలు అందుతున్నాయి.